హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా అందరూ? ఈరోజు మన ఛానల్లో బ్రెడ్ కస్టర్డ్తో రెసిపీ ఎలా చేయాలో చూద్దామండి. చాలా రోజుల తర్వాత వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఈ 1 వీక్ వీడియో ఎందుకు అప్లోడ్ చేయలేదంటే కోల్డ్ అయింది ఫ్రెండ్స్. సో వాయిస్ ఇవ్వనికి కూడా ప్రాబ్లంగా ఉంది. ఇప్పుడున్న వెదర్కి మీరు కూడా జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్. ముందుగా మనం రెసిపీకి వచ్చేద్దాం. ప్యాన్ పెట్టేసుకొని ఒక 2 గ్లాసెస్ పాలను తీసుకోవాలండి. అలాగే 2 స్పూన్స్ చక్కెరను వేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని పాలను హీట్ చేసుకోవాలండి. మరొక పక్కన ప్యాన్ పెట్టేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకోవాలి. ఒక 2 బ్రెడ్ పీసెస్ని తీసుకోవాలండి. తీసుకొని ఈ నెయ్యిలో వేసుకొని మంచిగా వేయించుకోవాలి, గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు. మంటని మాత్రం సిమ్లో పెట్టుకొని ఉంచుకోవాలండి. ఒక 2 మినిట్స్లో మనకు బ్రెడ్ అనేది మంచి గోల్డెన్ కలర్లోకి వస్తుంది. ఏమైనా తినాలి అని అనిపించినప్పుడు ఇలా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. సింపుల్గా ఒక 10 మినిట్స్లో రెడీ అవుతుందండి. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. మరొక పక్కన మనకు పాలు అనేది హీట్ అయినాయి ఫ్రెండ్స్. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మరొక బౌల్ తీసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ కస్టర్డ్ పౌడర్ వేసుకొని కొన్ని కొన్ని పాలను పోసుకుంటూ ఉండలేం లేకుండా కలుపుకోవాలండి. కాచి చల్లార్చిన పాలను మాత్రమే తీసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మనకు బ్రెడ్ పీసెస్ అనేది మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చింది. వీడియోలో చూపిస్తున్నట్టు వస్తే సరిపోతుందండి. ఇప్పుడు ఈ బ్రెడ్ పీసెస్ని ఒకదాని మీద ఒకటి పెట్టుకోవాలండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు పెట్టుకోవాలి. మనం ఇందాక వేడి చేసిన పాలని ఒక స్మాల్ గ్లాసు పాలను తీసుకొని ఇప్పుడు ఈ బ్రెడ్ పీసెస్ పక్కన ఇలా చిన్నగా వీడియోలో చూపిస్తున్నట్టు పోసుకోవాలండి. పోసుకున్న తర్వాత ఒక 1 మినిట్ ఉడికించుకోవాలి. ఇలానే ఇప్పుడు సైడ్కి ఉన్న పాలను తీస్తూ ఇలా బ్రెడ్ పీసెస్ మీద పోస్తూ ఒక 1 మినిట్ వరకు ఉడికించుకోవాలండి. తర్వాత మిగిలిన పాలు ఉన్నాయి కదండి, ఆ పాలల్లో ఇందాక కలిపి పెట్టుకున్న కస్టర్డ్ పౌడర్ని వేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఒక 2 మినిట్స్ ఉడికించుకోవాలండి. వీడియో అనేది స్కిప్ అయింది. పాలను మాత్రం ఉడికించుకోండి ఒక 2 మినిట్స్ కస్టర్డ్ పౌడర్ కలిపిన తర్వాత. వేడి చేసుకున్న పాలని ఇప్పుడు బ్రెడ్లోకి వేసుకోవాలండి. కొన్ని కొన్నిగా వేసుకోవాలి. పాలను మొత్తం వేసుకోవాలి. ఈ పాలన్నీ వేసుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుందండి, ఎక్కువగా అవసరం లేదు. 2 మినిట్స్లోనే పాలు అనేది దగ్గరికి అవుతాయండి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి, తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. పాలను ఉడికించేటప్పుడు సైడ్కున్న పాలని ఇలా స్పూన్తో తీసుకుంటూ బ్రెడ్ మీద వేసుకోవాలండి. ఇలా వేసుకోవడం వల్ల మనకు బ్రెడ్ కూడా చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. చూడండి ఫ్రెండ్స్, మనకు 2 మినిట్స్లోనే మనకు ఈ పాలు బ్రెడ్ అనేది దగ్గరికి అయింది. చూడండి, చాలా సింపుల్ ప్రాసెస్ అండి. ఓన్లీ 10 మినిట్స్లోనే అవుతుంది మనకు ఈ రెసిపీ అనేది. చాలా బాగుంది టేస్ట్ అనేది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు ఎలా వచ్చిందో నాతో షేర్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for the watching. Bye bye.